Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. First of all good morning. అలాగే ఈ ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అలాగే ఈరోజు వచ్చింది ఆదివారం ఇరవై తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ ధర నూట ఇరవై రూపాయలు. ధరలు అనేది నిన్నటి మీద తగ్గాయి అన్నమాట మళ్ళీ. ఇంకా మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.